పెద్దమ్మ పెద్దిరాజుల ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని, సమృద్ధిగా వర్షాలు కురిసి పాడి పంటలతో అష్టైశ్వర్యాలతో అందరూ బాగుండాలని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోతుగల్ గ్రామంలో ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ పెద్దిరాజుల కళ్యాణ మహోత్సవానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ సిరిసిల్ల శాసనసభ్యులు మంత్రి కేటీఆర్ విచ్చేయగా ముదిరాజ్ సంఘం సభ్యులు ఘనస్వాగతం పలికారు. అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు.
ఈరోజు పెద్దమ్మ తల్లి కళ్యాణ వార్షికోత్సవ సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో అందరూ సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా మీ పిల్ల పాపతో సహా మీ కుటుంబంతో సహా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ తల్లి దయతో రేపు రాబోయే రోజుల్లో కాలం కూడా మంచిగా కావాలి, వర్షాలు మంచిగా పడాలి. తప్పకుండా అన్ని గ్రామాల్లో అన్ని కులాలు అన్ని మతాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి నేను కూడా తల్లిని ప్రార్థించిన. మీ అందరు కూడా తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పోతుగల్ గ్రామానికి రావడం చాలా సంతోషంగా ఉంది. ఆహ్వానించిన మా పోతుగల్ గ్రామ నాయకులందరికీ, మా శంకర్ గారికి, గౌతమ్ అన్నకు, బాపన్నకు పేరు పేరున, మా అక్కర శ్రీనివాస్ గారికి, పండరి గారికి పేరు పేరున అందరికీ కూడా, బాలనర్స్ గారికి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు. నేను ఎవరి పేర్లను మర్చిపోతే వాళ్ళు జర తిట్టుకోవద్దని కోరు. ఉప సర్పంచ్ రమేష్ గారికి కూడా ధన్యవాదాలు. పేరు పేరున అందరికీ నమస్కారాలు. జై పెద్దమ్మ.